హలో అండి, అందరికీ హాయ్. మనస్ఫూర్తిగా అనుకుందాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, ఆ స్వామి వారికి thank you చెప్పుకోవాలి. నిన్న నా మొర ఆలకించి నాకు ప్రతిఫలం దక్కించాడు. సో ఏంటి ఆ ప్రతిఫలం అనుకుంటున్నారా? ఒక రాస్కెల్ అండి. నిన్న చెప్పాను వీడియోలో, చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, చూడని వాళ్ళకైతే తెలీదు. వీడియో చూస్తే తెలుస్తుంది. వీడియోకి సంబంధం లేకుండా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది ఒక మూడు వీడియోలకి. చాలా అంటే చాలా బ్యాడ్గా పెట్టాడు. ఎందుకు అలా పెట్టాలి, మన మిస్టేక్ ఏం లేనప్పుడు వీడియోని చూసి కదా కామెంట్ పెట్టాలి పెట్టాలి అనిపిస్తే కదా, మరి అలా ఎలా పెడతారు చెప్పండి. సో వెంటనే యాక్షన్ తీసుకున్నాను, రియాక్ట్ అయ్యాడు. సో దాని ప్రతిఫలం అనేది నాకు దక్కిందండి. దానికి దేవుని దేవుడికి thank you చెప్పుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ పాయింట్, తమ్ముడు తమ్ముడు అన్నావు కదా నాన్న, నల్లూరి నల్లూరి ఫణికుమార్. సో నీలో గొప్ప విషయం ఏంటో తెలుసా? నువ్వు చేసిన తప్పుని తెలుసుకొని ముందు ఆ కామెంట్స్ డిలీట్ చేయడం, దానికి నీ క్లాప్స్. నెక్స్ట్ అక్క, నువ్వు చేసిన వీడియోస్ని డిలీట్ చేయి అంటున్నావు కదా, డిలీట్ చేయలేమన్నా. వన్ సెకండ్, యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ చేసామంటే దాన్ని డిలీట్ చేయడం కుదరదు. డిలీట్ చేసేవాళ్ళు చేస్తారు, చాలామంది చేస్తారు, కానీ అలా తప్పగా అట్లా ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. లేదంటే చేసామనుకో నీకు ఇబ్బంది ఏమి ఉండదు, నాకు ఇబ్బంది, ఛానల్ వాడు నన్ను డిలీట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో నువ్వు దేనికి టెన్షన్ పడమాక, ఇబ్బంది పడమాక. నీ తప్పుని నువ్వు ఒప్పుకొని కామెంట్స్ని డిలీట్ చేసి అక్కడ రిక్వెస్టెడ్ అనే మెసేజ్ పెట్టావు కదా, రిక్వెస్ట్ చేస్తూ మెసేజ్ పెట్టావు కదా, అది నా వీడియో చూసే వాళ్ళందరూ కామెంట్ చూస్తారు. సో నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నిన్ను అనేవాళ్ళు ఎవరు ఉండరు, నేను కొట్టేవాడు తిట్టేవాడు ఎవడు ఉండడు. అర్థమవుతుందా? ఏం భయపడమాక. వీడియో చూసిన వాళ్ళందరికీ ఇంత కామెంట్ చూస్తారు, నా ఆవేదన ఎందుకు అలా అమ్మాయి అంత బాధపడుతుందని చెప్పి అని అనుకుంటారు కదా. సో కింద నువ్వు కామెంట్ పెట్టావు కదా, చూస్తారు. ఆ కామెంట్ ఉన్న రోజు నీకేమీ కాదు, ఓకేనా? భయపడమాక, బాధపడమాక. అండ్ నెక్స్ట్ ఇలా ఇంకోసారి జరిగింది అనుకో, మామూలుగా ఉండదు. అవును, నెక్స్ట్ పాయింట్ ఇంకోటి, నేను చేయలేదక్క, నా ఫ్రెండ్స్ ఎవరో తెలియకుండా చేస్తే నా అకౌంట్ నుంచే వస్తుందని చెప్పావు. నీకు తెలియకుండా ఎలా చేస్తారు నీ ఫ్రెండ్స్ చెప్పు? సరే ఓకే చెప్పావు, అది నువ్వు కాకుండా మీ ఫ్రెండ్స్ చేస్తే ఓకే, లేదు నువ్వే చేసి అలా చెప్పావంటే ఇంకా నేను ఆ దేవుడే శిక్షిస్తాడు. అర్థమవుతుందా? సో ఇవన్నీ ఎందుకు, నువ్వైతే తప్పు చేశానని చెప్పి ఒప్పుకున్నావు, కామెంట్ పెట్టావు, సో నీకు ఇబ్బంది ఉండదు, ప్రాబ్లం ఉండదు. అర్థమవుతుందా? అండ్ నెక్స్ట్, ఇంకోసారి ఇలాంటి జరగకుండా చూసుకో.
చూసారు కదండి, ఇలా ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి పర్సన్స్ ఉంటారని యూట్యూబ్కి రావడానికి చాలామంది భయపడతారండి. మనం ఎంత నీట్గా చేసినా, ఎంత పద్ధతిగా చేసినా సరే ఇగో ఇలా చెత్త చెత్త వాళ్ళు చెత్త చెత్త కామెంట్స్ పెట్టి మనుషుల్ని అణచేయాలని చూస్తారన్నమాట. అలా ఎలా చెప్పండి, ఎవడో మనల్ని ఇది చేస్తుందని చెప్పి మనలో ఉన్న మన టాలెంట్ని చంపేసుకొని మూల కూర్చోలేం కదా. సో ఎవరు భయపడమాకండి. మన వైపు తప్పు లేనప్పుడు మనం భయపడకూడదు. తప్పు అని తెలిస్తే కనుక, మన తప్పు లేకుండా తప్పు అని తెలిస్తే కనుక ఊరుకోమా ఊరుకోమాకండి, వెంటనే రియాక్ట్ అవ్వాలి. లేదంటే తర్వాత మనం ఇబ్బంది పడాలి. ఓకే, సో అలా ఉండమాకండి. అందరికీ కూడా thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.